హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan's vlogs, my YouTube channel అండి. కరోనా రాకుండా కరోనా ఎగ్ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఎగ్లో ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయి కదండి. అందుకనే మనకు కరోనా రాకుండా ఉంటుందండి గుడ్డు పచ్చడి తింటే గనక. అందుకనే ఈ వీడియోలో గుడ్డు పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఎలాగో ఉల్లిపాయలు కూడా వేయబోతున్నామండి. ఉల్లిపాయల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. ఉల్లిపాయ వల్ల కూడా కరోనా రాదండి. ఉల్లిపాయలు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఎగ్గ పచ్చడి ఎలా చేయాలి అంటే ఒక 2 గుడ్లను తీసుకొని ముందుగా నేను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలండి ఈ 2 గుడ్లను. ఇందులో వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేయబోతున్నామండి. వెల్లుల్లి ఒక రెబ్బ తింటే చాలు వేల సంవత్సరాలు బతికేయొచ్చని మన పూర్వీకులు చెప్పారు కదండి. అందుకని కరోనా అసలు మన దరిదాపుల్లోకి రాదండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాము. ఇందులోనే పసుపును కూడా వేసుకుందామండి. పసుపులో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కదండి. మనకి కరోనా దరిదాపుల్లోకి రానివ్వదండి. రోజుకో 2 గుడ్లు తిన్నా మనకి కరోనా దరిదాపుల్లోకి రాదండి. ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న చిన్న చిన్న ముక్కలను ఇందులో యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గుడ్డు నీసు వాసన రాకుండా ఉంటుందండి. పసుపు వేసాం కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. వెల్లుల్లి రెబ్బల్ని వేసాం కదండి, జలుబు రాకుండా చేస్తుంది, హై బీపీని తగ్గిస్తుందండి. వెల్లుల్లి రెబ్బలను కనుక మనం పరగడుపున తీసుకుంటే మెడిసిన్లా పనిచేస్తుందండి. మెడిసిన్ కూడా అవసరం లేదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పచ్చి వాసన పోయేలాగా నీసు వాసన రాకుండా ఫ్రై చేసుకోవాలండి. మనం చేసి చూపించబోయేది ఎగ్ పచ్చడి అండి. మీరు ట్రై చేయవచ్చండి. మనం ఎగ్లో ఎన్నో మినరల్స్, ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి కదండి. అసలు కరోనా అనేది మన దరిదాపుల్లోకి రాదండి. ఇలా ఎగ్ పచ్చడి చేసుకొని తింటే మీరు ట్రై చేసేయవచ్చండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదండి, పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందామండి. ఉల్లిపాయ తీసుకోవటం వలన లివర్ సమస్యలు తగ్గుతాయండి. ఉల్లిపాయ తల్లిలా మేలు చేస్తుందండి. ఇందులో అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. జీలకర్ర అరుగుదలకి బాగా పనిచేస్తుందండి. జీలకర్ర ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్ను కూడా వేసుకుందామండి. ముందుగా సాల్ట్ ఫ్రై చేసేటప్పుడు వేసున్నాం కాబట్టి. అలాగే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఈ కరోనా రాకుండా చేస్తుందండి. ఇందులో నేనైతే మ్యాంగో కారం ఒక స్పూన్ వరకు వేసానండి. మీరు కారం తినేదాన్ని బట్టి స్పూన్నర కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే కారంని యాడ్ చేశాను.
ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకుంటే చాలండి, ఎక్కువగా మెత్తగా వేసుకోవాల్సిన అవసరం లేదు. చూశారు కదండి, వెల్లుల్లి రెబ్బలు వేయటం వలన మనకి జలుబు తగ్గుతుంది. జలుబు మన దరిదాపుల్లోకి రాదండి. పరగడుపున తీసుకోవటం వలన అన్ని విటమిన్స్ మినరల్స్ ఉన్న వేసి చేసామండి ఈ పచ్చడిలో ఐటమ్స్. చూడండి, పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపులను యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాము. ఈ పప్పును కూడా వేసుకుందామండి. ఇందులో వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుందాము. అన్ని మినరల్స్ ప్రోటీన్స్ ఉన్నవే వేసి ఐటమ్స్ చేస్తున్నామండి. కరోనా మన దరిదాపుల్లోకి రాదండి. ఉల్లిపాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కదండి. కడుపు నొప్పిని కూడా పోగొడుతుంది ఉల్లిపాయ. వెల్లుల్లి రెబ్బ ఒకటి తింటే చాలండి, వేల సంవత్సరాలు జీవించవచ్చు అని మన పూర్వీకులు చెప్పున్నారు. కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. కరివేపాకు కళ్ళకి ఎంతో మంచిదండి. అలాగే ముందుగా మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని పచ్చి వాసన లేకుండా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేద్దామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎన్నో ఔషధ గుణాలున్న ఉల్లిపాయలు వేసామండి. వెల్లుల్లి రెబ్బలను వేసాము, కరివేపాకును వేసాము, గుడ్డు వేస్తున్నామండి. ఎన్నో ప్రోటీన్స్ మినరల్స్ ఉన్న గుడ్డును కూడా యాడ్ చేసామండి మనము. అసలు కరోనా ఇలా కనుక చేసుకుని ఎగ్గ పచ్చడి తింటే కరోనా మన దరిదాపుల్లోకి రాదండి. మీరు ట్రై చేసేవచ్చండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్ ముక్కలను ఇందులో యాడ్ చేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలాగా ఉడకనిద్దామండి కొంచెము. చూడండి, మీరు కూడా మా వీడియో చూసి ఇప్పుడే ట్రై చేసేవచ్చండి. కరోనా మన దరిదాపుల్లోకి రాదండి. ఉల్లిపాయలు వేసాము, వెల్లుల్లిపాయలు వేసాము, కరివేపాకు వేసాము, తాలింపులను వేసాము, వెల్లుల్లి రెబ్బలను వేసామండి. అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసాము కదా. ఇందులో గరం మసాలా పౌడర్ని కొంచెం ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఉడకనిద్దామండి. మీరు ట్రై చేసేవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎగ్ కరోనా పచ్చడి మీరు ట్రై చేసేవచ్చండి. ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసామండి. ఎక్కువ ఐటమ్స్ కూడా వాడలేదు మనము. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర. ఎక్కువగా గుడ్డుని ఇష్టపడరండి. ఇలా కనుక చేసుకుంటే చాలా ఇష్టంగా పిల్లలు పెద్దవాళ్ళు తింటారండి. ఎగ్ పచ్చడి మీరు ట్రై చేయవచ్చండి. ఎగ్గులో ఎన్నో ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయి కదండి. మీరు ట్రై చేసేయవచ్చు. కరోనా మన దరిదాపుల్లోకి కూడా రాదండి. మీరు ట్రై చేయండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియోలో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. రెడీ అయిపోయిందండి వేడి వేడి ఎగ్ కరోనా పచ్చడి. మీరు ట్రై చేసేవచ్చండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఎగ్ కరోనా పచ్చడి మీరు ట్రై చేసేయండి. మా వీడియోస్ అన్ని చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఈ ఎగ్గు పచ్చడి వేడి వేడి అన్నంలో, రోటీలో, చపాతీలో, పుల్కాలో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కరోనా రాకుండా కరోనా పచ్చడి మీరు ట్రై చేయండి.